Banaganapalle Hindu Sammelanam భారీ విజయవంతం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేక సంవత్సరాల నుంచి నిరంతరం శ్రమిస్తూ హిందూ సమాజాన్ని జాగృతం చేస్తూ ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాలను నిర్మాణం చేస్తూ నేడు 100 సంవత్సరాలు పట్టడం జరిగింది. అందులో భాగంగా బనగానపల్లి పట్టణంలోని GMR function hall నందు హిందూ సమ్మేళనం నిర్వహణ సమితి అధ్యక్షులు Gali Maddileti Reddy అధ్యక్షతన RSS 100 సంవత్సరాల వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ విరజానంద స్వామి, అచలానంద ఆశ్రమం, బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా వారు, గౌరవ అతిథిగా శ్రీమతి ఎం పార్వతి, హిందీ అధ్యాపకురాలు, కర్నూలు ప్రధాన వక్త సురేంద్ర, RSS విభాగ్ ప్రచారక్, కర్నూలు వారు పాల్గొన్నారు. అలాగే బనగానపల్లి మండల హిందూ సోదరుల ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి BC Indira Reddy మరియు మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ RSS 100 సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా హిందూ సమ్మేళనాన్ని నిర్వహించాలని హిందూ సమ్మేళన నిర్వహణ సమితి తలపెట్టిందని, ప్రతి హిందువులో ఆత్మవిశ్వాసాన్ని నింపటం కోసం నిర్వహించుకుంటున్న ఈ సమ్మేళనం మన బస్తీలో హిందుత్వం వాతావరణం నిర్మాణం చేయటం, మత మార్పిడులకు అడ్డుకట్ట వేయటం, పునరాగమనాన్ని ప్రోత్సహించటం, మనంతా హిందువులం, కులం మన ఇంటి వరకే పరిమితం, గడప దాటితే మనమంతా హిందువులమని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 5000 మందికి భోజనం సదుపాయం కల్పించారు కమిటీ వారు.
నేను నమస్కారాలు చేస్తున్నానండి. ఎందుకంటే ఇది స్వయం సేవక్ సంఘ్ కాదు, చేతిని అందించినటువంటి మాతృ స్వరూపం ఉన్నటువంటి ఒక అగ్ని పరీక్షలు ఎదురు ఒక్కసారి అగ్ని పరీక్ష వస్తే RSS అడుగడుగునా అగ్ని పరీక్షలే. అది హిందువులు హిందువులని అపనిందలు, అవమానాలు, ఇలాంటి అగ్ని పరీక్షలన్నీ.
హిందూ ప్రజలకు స్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం.
ధన్యవాదాలు మామ. ఇప్పుడే మన సభా ప్రాంగణం గారికి BC Indira Reddy గారు మన మధ్యకు రావడం జరిగింది. స్వామివారి ఆశీర్వచనాలు.
కులాలు మతాలెన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, మనలో ఏకత్వం ఒకటే. నీవు కొలిచే దేవతలెందరు ఉన్నా తల్లి భారతి మనకొకటే.
స్వాగతం, సుస్వాగతం.
ఆర్థిక శక్తిగా పెంచేటువంటి మన బంధువులు, మనకు తెలిసినటువంటి వాళ్ళు, ఈ దేశీయ ఉత్పత్తుల్ని, ధర్మాన్ని, మన బాధ్యతల్ని చక్కగా పాటించాలి.
దయచేసి ప్లేట్లు ఎక్కడ పడవద్దాము. దయచేసి ప్లేట్లు గ్లాసులు డిస్ట్రిబ్యూషన్ వేయండి.
ఈ 5 విషయాలతో పాటుగా బయట నుండి వచ్చే చెత్త తీసి ప్రక్కవాడు వాడిని అడిగాడు, అక్కడ చిలుకకి వేలం జరుగుతుందట.
లైన్లో రండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మామూలు చిలుక కాదు, మాట్లాడే చిలుక అని అన్నాడు.
ఈ కార్యక్రమానికి నేను కూడా
70,000 ఆకలి మండుతూ ఉంది, టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏమో ఆకలితో అల్లాడిపోతూ ఉన్నాను, ఏం చేశావో తీసుకున్నా వడ్డించు అన్నాడు. అమ్మగారు వచ్చింది, భోజనం వడ్డించి
దయచేసి అందరూ లైన్లో రావాల్సిందిగా కోరుచున్నాము. డిస్ట్రిబ్యూషన్లో వేయండి.
సింహాసనాధ్యాసిని అంకే లాలిత రామకృష్ణ చరితా బౌద్ధయజ్ఞైర్మండితా ఆచార్య ప్రవరైశ్చ నానకదయా నందాదిభిర్నందితా వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాంధరాం. ఓం శ్రీ గోవిందమాంబా వీరబ్రహ్మేంద్రాభ్యాం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వారికి ప్రతిరూపంగా ప్రతినిధులుగా ఈ లోకంలో సంచరించి నాబోటి వారిని అనేక మందిని తీర్చిదిద్దినటువంటి మద్గురువరేణ్యులు శ్రీ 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 యోగి అచలానంద స్వాముల వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ,
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్నారు. అధివసించి ఉండేటువంటి ప్రతి అమ్మలోనూ ఆ జగన్మాతే, ఆ అమ్మ యొక్క తేజస్సే వెలుగుతూ ఉంటుంది. కనిపించే ప్రతి అమ్మ కూడా జగన్మాతే అని భావించేటువంటి సంస్కారానికి, సంస్కృతికి మనం ప్రతినిధులం. స్వామి వివేకానందులు లండన్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి అడిగాడట, స్వామి ఎందుకని మీ ఆడవాళ్ళు షేక్ హ్యాండ్ అడిగితే షేక్ హ్యాండ్ ఇవ్వరు, చేతులెత్తి నమస్కరిస్తారు, మేము అంతా వాళ్ళకంత సంస్కారం తెలియదా అంటే వారు అన్నారట, మరి మీ మహారాణి విక్టోరియా మహారాణిని మీరు షేక్ హ్యాండ్ తీసుకోగలుగుతారా అన్నారట. ఆవిడ మహారాణి, ఆవిడ మామూలు వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వదు అని చెప్పారట. మా ఇంట్లో ఉండే ప్రతి స్త్రీ కూడా విక్టోరియా రాణి కంటే గొప్పదైనటువంటి మహారాణి. అటువంటి మహారాణి అడ్డమైన వాళ్ళకి చేయి అందించదు అని చెప్పాడు. ఈ సంస్కారాన్ని గుర్తిస్తూ మాతృమూర్తులు ఎలా ఉండాలో తెలియచేసినటువంటి అమ్మ.
శాంతి భద్రతలు కాపాడడం వరకే వాళ్ళ పని. శాంతి భద్రతలు ఎప్పుడు కాపాడబడతాయి? ఎక్కడైతే అత్యధిక సంఖ్య కలిసి ఉంటారో వాళ్ళదే విజయం. కలియుగంలో విజయము సంఘే శక్తి కలవుకే అన్నారు. కలియుగంలో సంఘటన శక్తిని మాత్రమే విజయము, వేరే ఎవరిది కాదు. నువ్వు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా అనేది కాదు. మంచి చెడులు అనేటివి ఏదో ఒక రోజున విజయం సాధిస్తాయి. దానికి కొంత సమయం పడుతుంది. కానీ జరగాల్సిన నష్టం ఏదైతే ఉందో ఆ నష్టం జరిగిపోతుంది. ఆ నష్టం జరగకుండా ఉండాలంటే అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి. హిందూ అంటే అందరినీ గౌరవించే వ్యక్తి, హిందూ అంటే ప్రపంచం మొత్తం కూడా శాంతియుతంగా ఉండాలని కోరుకునే వ్యక్తి, హిందూ అంటే ప్రపంచం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మనం అందరం కూడా మన ధర్మాన్ని ఆచరించినప్పుడు. హిందుత్వంలో ఈ రోజు ఉన్నటువంటి లోపమేదో తెలిసినా, మనము హిందుత్వాన్ని పతనావస్థ కారణం ఎవరో తెలిసినా వేరెవరో కాదు, హిందువులే. కారణం ఏంటి? మనం హిందుత్వాన్ని ఆచరించడం లేదు, మనం హిందుత్వాన్ని పాటించడం లేదు, మన హిందుత్వం గురించి మనం తెలుసుకోవాలని మనం కోరుకోవట్లేదు. ఎవరైనా మతం మారి వెళ్ళిపోతే నువ్వు ఎందుకు మారావు అని చెప్పేసి కనీసం అడిగేటువంటి స్థితి కూడా లేదు. మన ఇళ్లలో చూడండి, ఎందుకని కేవలం హిందువుల ఇళ్లలో ఉన్నటువంటి ఆడపిల్లలు మాత్రమే మతం మారుతున్నారు. ఎందుకు హిందువుల ఇళ్లలో ఉన్నటువంటి ఆడపిల్లలు మాత్రమే దేశం దాటి వెళ్ళిపోతున్నారు? కారణం ఏంటో తెలిసినా? మన ఇళ్లలో ఎవరి ఇళ్లలో కూడా రామాయణమో మహాభారతమో భగవద్గీత ఉండదు. ఒకవేళ ఉన్నా చదవము, ఒకవేళ చదివినా ఆచరించము.
అందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఆత్మీయులైన అమ్మగారిని చూశాను, గురుగారిని మళ్ళీ చూస్తాను అనమాట. ఇలాగా మనం కాస్త బయటకు వచ్చామనుకోండి, పుణ్యము పురుషార్థము. కాబట్టి వెళ్తే ఏమొస్తుంది అని క్వశ్చన్ చేసుకోకుండా మీరంతా కూడా ఏదైనా డౌట్స్ వస్తే మన వాళ్ళు నలుగురు ఉన్నారు, ముగ్గురు కాదు త్రిమూర్తులు కాదు నలుగురు, చాగంటి వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు, గరికపాటి గారు, నండూరి శ్రీనివాసరావు గారు. వాళ్ళని ప్రతిరోజు ఒక్కటైనా వినండి, ఒక ఎడ్యుకేషన్ అది. మన ధర్మం గురించి నలుగురు నాలుగు రకాలుగా నాలుగు వేదాలాగా చెప్పారు. కాబట్టి ఈ విధంగా క్రమక్రమంగా మళ్ళా ఒక్కసారి 100 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకోవడానికి కారణం ఏమంటే మళ్ళా మనము సంసిద్ధులు కావడానికి, మనం రెడీ కావడానికి ఏ ఏ అస్త్రాలు కావాలో, ఏ ఏ శస్త్రాలు కావాలో, ఏ మాటలు కావాలో, ఏ పాటలు కావాలో. అలాగే పిల్లలంతా చక్కగా వేశారు. మీకు అందరికీ కూడా జై శ్రీరామ్. మా పిల్లలు కదా, రోజు చూసేటువంటి విద్యార్థులు లేకపోతే ఎలా అవుతుంది? కాబట్టి మీ మాతృమూర్తులంతా కూడాను అమ్మగా, అత్తగా, వదినగా, అక్కగా, అలాగే భరతమాత బిడ్డలుగా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. కేవలం నేను అమ్మను అత్తను కాదు, భరతమాత యొక్క కూతురు నువ్వు. కాబట్టి ఆ తల్లి యొక్క రుణం తీర్చుకోవడానికి మనం ఏం చేస్తే సరిపోతుందో అవన్నీ కూడా మీరు మీరు ఆలోచించుకుంటారని, వీలైతే ఏదైనా చిన్నపాటి స్త్రీలకు సంబంధించిన సమావేశాలు ఏర్పడితే నేను వస్తానని చెప్పేసి మీకు అంతా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.